నమస్తే, ED Plus ఛానల్కి స్వాగతం. Ravi Kishore Mankar మీతో. అందరూ హెల్తీ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోలో మీకు ఆంధ్రప్రదేశ్ DSC ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఖాళీలను భర్తీ చేయనందుకు DSC నోటిఫికేషన్ జరుగుతుంది. అయితే ఇందుకు సంబంధించి ఏజు, అలాగే eligibility, అలాగే షెడ్యూలు, దాని తర్వాత ఫీ, అలాగే వేకెన్సీస్, అలాగే పోస్టులు, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, syllabus ఏ విధంగా ఉంది, ఎలా చూడాలి అనేటువంటిది కూడా ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే మీకు ప్రతిదీ కూడా అర్థమవుతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకైతే రిప్లై ఇస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న సింబల్ నొక్కి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను చేసే ప్రతిదీ కూడా మీకు మొదటగా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. నోటిఫికేషన్ సంబంధించి ఎలా ఆన్లైన్లో అప్లై చేయాలి అనేటువంటిది స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ నేను వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ కూడా నేను మీ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అలాగే పైన ఇక్కడ I cards దగ్గర కూడా ఇస్తాను. మీరు అక్కడ నుంచి డైరెక్ట్గా ఆ వీడియోని చూసేసి ఆ విధంగా మీరు అప్లై చేసుకోగలరు. చాలామంది అడుగుతున్నారు, సార్ మేము ఇంతకుముందు DSC ట్వంటీ ట్వంటీ ఫోర్కి అప్లై చేసాం, మరి ఇప్పుడు కొత్తగా అప్లై చేయాలా అంటే కనుక మళ్ళీ కొత్తగా అప్లై చేయాలండి. అయితే ఫీ పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు కట్టినటువంటి ఫీతోనే మీరైతే పోస్టులు అన్ని కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనం ఈ నోటిఫికేషన్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే Mega DSC ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి ఇందులో చాలా స్కూల్స్ నుంచి అయితే ఇక్కడ మనకి అనేటువంటిది రావడం జరిగింది. లైక్ ఎస్జిటి, అలాగే స్కూల్ అసిస్టెంట్, జిల్లా పరిషత్, మండల్ పరిషత్, మున్సిపాలిటీ, అలాగే మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్స్లలో, ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్లలో and for the post secondary grade టీచర్కి సంబంధించి ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటుగా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్, దాంతోపాటుగా జువెనైల్ వెల్ఫేర్కి సంబంధించి ఇవన్నీ కూడా ఇక్కడ ఈ స్కూల్స్లలో ఈ పోస్టులను భర్తీ చేస్తామని చెప్పేసి ఎస్ఏ, అలాగే ఎస్జిటి, పీఈటీ ఈ పోస్టులను కూడా ఫిల్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఇందుకు సంబంధించి ఈ జియో ఆర్డర్స్ అని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఈ అప్లికేషన్ ఫామ్ అనేటువంటిది ఈ ఇక్కడ మనకి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ నుంచి మనకి అవైలబుల్లో ఉంటాయి. ఫిఫ్టీన్త్ మే వరకు అయితే ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఈ ఎస్జిటి పోస్టులు కావచ్చు, ఎస్ఏ పోస్టులు కావచ్చు, ఇక్కడ ఈ డిస్టిక్ వైజ్ వేకెన్సీ అనేటువంటిది ఇక్కడ మేము కింద ఇచ్చామని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇందుకు సంబంధించి అలాగే గవర్నమెంట్, జిల్లా పరిషత్, ఎంపీపీ, డిస్టిక్ క్యాడర్లో ఇక్కడ ఇచ్చినారు. అయితే ఈ మొత్తంగా సబ్జెక్ట్ వైజ్ అనేటువంటిది వేకెన్సీస్ ఇచ్చారు. ఇక్కడ మీ సబ్జెక్ట్ని బట్టి ఇక్కడ మీరు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేటువంటిది, ఏ డిస్టిక్లో ఒక సబ్జెక్ట్కి ఏ డిస్టిక్లో ఎన్ని వేకెన్సీ అనేటువంటి టేబుల్ కూడా క్లియర్గా అయితే ఇచ్చారు. మొత్తంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పదకొండు వేల ఆరు వందల యాభై రెండు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దాని తర్వాత school education, municipality and municipal corporation district cadre wise సంబంధించి సబ్జెక్ట్ వైజ్ వేకెన్సీస్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందులో పదహైదు వందల నలభై పోస్టులు ఉన్నాయి మొత్తం. ఆ తర్వాత మనకి A P tribal welfare ashram schools అని ఉంటాయి కదా, అందులో డిస్టిక్ క్యాడర్ వైజ్ ఇక్కడ సబ్జెక్ట్ వైజ్ వేకెన్సీస్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందులో కూడా ఎనిమిది వందల ఎనభై ఒక్క వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఆ తర్వాత జువెనల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ స్కూల్స్ అని చెప్పేసి డిస్టిక్ క్యాడర్ వైజ్గా ఇక్కడ మూడు జిల్లాలు ఉన్నాయి. విశాఖపట్నము, ఏలూరు, కడపకు సంబంధించి ఇందులో మొత్తంగా ఇక్కడ ఎస్జిటికి సంబంధించి పదమూడు, అలాగే పీఈటీకి రెండు అనేటువంటిది ఉన్నాయని చెప్పేసి ఇచ్చారు. ఆ తర్వాత Department for the Welfare of Differently Abled Schools అని చెప్పేసి స్టేట్ క్యాడర్ అనమాట. ఇది సబ్జెక్ట్ వైజ్ వేకెన్సీ అయితే ఇక్కడ ఇచ్చారు. ఇందులో హెచ్హెచ్ స్కూల్స్, విహెచ్ స్కూల్స్ అని చెప్పేసి మొత్తంగా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ముప్పై ఒకటి వేకెన్సీ అయితే ఉన్నాయి. ఈ విధంగా మనకు నోటిఫికేషన్లు క్లియర్గా అనేటువంటి ఇచ్చారు. అలాగే ఇక్కడ ఏమంటున్నారంటే అప్లికేషన్ చాలా కేర్ఫుల్గా ఒకసారి మీరు మీ యొక్క ఎలిజిబిలిటీని, ఆ క్రైటీరియా అంతా కూడా చూసుకొని ఈ రిక్రూట్మెంట్కి ఆన్లైన్లో అప్లై చేయాలి పేమెంట్ చేసి అని చెప్పేసి అంటున్నారు. ఇందుకు సంబంధించి persons already working in government school service సంబంధించి ఇక్కడ ఈ దీనికి సంబంధించి temporary capacity of its work charge అని చెప్పి ఇందుకు సంబంధించి కూడా వాళ్ళు అప్లై చేసుకునే దానికైతే రిక్రూట్మెంట్ చేసుకోవచ్చనుంది. అయితే ఇక్కడ ఈ ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఏదైతే మనం చెప్పుకుంటామో ఇది ఇక్కడ ఈ వెబ్సైట్ లింక్లో ఉన్నాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అయితే ఈ వెబ్సైట్ లింక్ మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు చూడొచ్చు. ఈచ్ పోస్ట్ సపరేట్లీ అని చెప్పేసి ఇక్కడ రిక్రూట్మెంట్ టెస్ట్ అనేటువంటి సపరేట్గా ఉంటుంది. ఎగ్జామ్ అయితే త్రూ పేమెంట్ గేట్వే నుంచి అయితే మనం చేయాల్సి ఉంటుంది. ట్వంటీ ఏప్రిల్ నుంచి ఫిఫ్టీన్త్ మే వరకు అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ receipt of the fee candidate shall be issued and journal number అని చెప్పేసి ఒక నెంబర్ ఇస్తాము అని చెప్పేసి అంటున్నారు. అయితే దీనికి సంబంధించి ఇక్కడ చూడండి, ఇది మెయిన్ అండి. The candidates who applied for the earlier D S C twenty twenty four, ఇంతకుముందు ఎవరైతే అప్లై చేశారో వాళ్ళు ఈ నోటిఫికేషన్కి వైడ్ జీవో నెంబర్ లెవెన్ డేటెడ్కి సంబంధించి ఇక్కడ పన్నెండు రెండు రెండు వేలకు సంబంధించి must reapply for same post without any payment. అంటే మీరు ఇంతకుముందు ఏవైతే అప్లై చేస్తున్నారో ఆ పోస్టులకి మళ్ళీ సేమ్ కొత్త ప్రాసెస్ అయితే మీరు అప్లై చేయాలి. అయితే వితౌట్ పేమెంట్ అని క్లియర్గా, వితౌట్ ఎనీ పేమెంట్ క్లియర్గా ఇచ్చారు. ఇది చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నాం, సార్ మేము ఆల్రెడీ అప్లై చేసాం కదా, ఇప్పుడు మళ్ళీ అప్లై చేయాలంటే కనుక మళ్ళీ కొత్తగా అప్లై చేయాల్సిందే. అయితే ఇక్కడ ఒక కొత్త నెంబర్ అనేటువంటి కూడా వస్తుంది. దానికి సంబంధించి ఇక్కడ స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ అనేటువంటిది వెబ్సైట్లో మనకు ఒక మాన్యువల్ గైడ్ అనేటువంటిది ఇచ్చారు. నేను ఆల్రెడీ దాంట్లో కూడా చూపించాను ఎలా అప్లై చేయాలంటే ఒక మాన్యువల్ గైడ్లో నేను చూపించాను. అది వెబ్సైట్ లింక్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. దానికి సంబంధించి candidates are advised to frequently visit the official website అని చెప్పేసి అప్డేట్స్ కోసం చూస్తూ ఉండాలన్నారు. అయితే ఇక్కడ ఏజ్ విషయం మాట్లాడుకున్నట్లయితే ఎయిటీన్ ఇయర్స్ పైన ఉండాలి. అలాగే one July twenty twenty four నాటికి ఫార్టీ ఫోర్ ఇయర్స్ అనేటువంటిది ఏజ్ ఉండాలి. ఆ తర్వాత in case of S C, S T, B C, E W S క్యాండిడేట్స్కి అయితే ఫార్టీ నైన్ ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఇస్తున్నారు. ఆ తర్వాత మరి ఎవరైతే in respect of persons with benchmark disabilities ఉంటారో వాళ్ళకి జీవో నెంబర్ ఫోర్టీన్ ప్రకారం స్కూల్ ఎడ్యుకేషన్ సర్వీసెస్ ప్రకారం వాళ్ళ ఏజ్ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ వరకు కూడా వాళ్ళకి అవకాశం ఉందని చెప్పేసి ఇస్తున్నారు. దీనికి సంబంధించి డిపార్ట్మెంట్ డేటెడ్ అని చెప్పేసి ఉంది. Upper age limit for ex service మెన్కి సంబంధించి కూడా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో అడిషనల్ త్రీ ఇయర్స్ అనేది ఇస్తామని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఈ వెబ్సైట్లో మీరు అప్డేట్ చూస్తూ ఉండాలంటున్నారు. డీటెయిల్స్ ఆఫ్ ఎలిజిబిలిటీకి సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. Hall ticket shall be given అని చెప్పేసి ఇక్కడ వెబ్సైట్లోనే ఉంటాయి, అక్కడ నుంచి మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. With D Ed special education, B Ed special education వాళ్ళు appointment to the post of pertaining to general schools as S G T S A are required to undergo for six months special training అనేది ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. దానికి సంబంధించి ఇక్కడ candidates applying for the post must be fully qualified. మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్కి సంబంధించి మస్ట్ అండ్ షుడ్గా మీరు అప్లై క్వాలిఫైడ్ అయి ఉండాలని చెప్పేసి అంటున్నారు. ఇందుకు సంబంధించి syllabus అనేటువంటి మీకు చూపిస్తాను, అది ఎలా డౌన్లోడ్ చేయాలో కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. దాంతోపాటుగా eligibility for each category of the post, reservation mode, selection, ఈ ప్యాటర్న్ ఆఫ్ ఎగ్జామినేషన్ అంతా కూడా ఇంక్లూడింగ్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందుకు సంబంధించి syllabus given Only suggestive, indicative but not exhaustive అని చెప్పేసి ఇచ్చారు. సబ్మిషన్ ఆఫ్ అప్లికేషన్ ఫామ్స్ ఇది ఆన్లైన్లో చేయాల్సి ఉంటుంది. ఇందుకు ఎలా చేయాలనేటువంటిది నేను మీకు వీడియో అయితే చేశాను. ఆ విధంగా మీరైతే చూసి చేసుకోగలరని. మీరు అప్లై చేసేటప్పుడు ఎలా చేయాలని నేను అప్లికేషన్ ప్రాసెస్ చూపించాను. అది చూడైతే మీకు ఈజీగా అర్థమవుతుంది. Options exercised in the online application final. మనం ఏది చేయడానికి లేదు, మీరు ఏదైతే ఇచ్చారో అదే ఇచ్చారు. అలాగే మెరిట్ కమ్ రోస్టర్ విధానంగా అయితే ఇక్కడ సెలెక్ట్ క్యాండిడేట్స్ వస్తుందని చెప్పేసి అంటున్నారు. దాని తర్వాత candidates apply for more than one post and ఇక్కడ చేసిన అయితే ఏదైతే సెలెక్ట్ ఉంటుందో అందులో మీరు ఫస్ట్ దానికి ఏది ఇచ్చింటారో అక్కడ అదే మీకు సెలెక్ట్ చేస్తాం చేస్తుంది అంటున్నారు. అలాగే candidate is selected for a post based on the given under అని చెప్పేసి ఇదే మనం చెప్పుకున్నాం కదా, దాని గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది దీని గురించి. అయితే ఇప్పుడు సర్టిఫికేట్ అప్లోడ్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు కొత్తగా వచ్చింది కాబట్టి మీరు అప్లై చేసిన తర్వాత, అప్లికేషన్ సబ్మిట్ అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేస్తేనే మీకు హాల్ టికెట్ వస్తుంది అని చెప్పేసి ఇక్కడ updated hall ticket will not be generated. అంటే మీరు మీరు ఒకవేళ కనుక సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయకపోతే మీ హాల్ టికెట్స్ అనేటువంటిది జనరేట్ అవ్వడం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది చాలా జాగ్రత్తగా చేయాలి. సో మస్ట్ అండ్ should అయితే మీరు అప్లోడ్ అయితే చేయాలి. Post if any unfilled for ఉంటాయి కదా, ఏమైనా మిగిలిపోయిన వేకెన్సీస్ ఉంటే ఆ వేకెన్సీ అన్ని కూడా మళ్ళీ క్యారెట్ ఫార్వర్డ్ చేయబడతాయని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. ఫోర్న ఈ నోటిఫికేషన్ అనేటువంటిది ఇన్ఫర్మేషన్ బులెటిన్ అనేటువంటిది వస్తుంది. అయితే పేమెంట్ అలాగే ఆన్లైన్ అప్లికేషన్స్ వచ్చేసి ట్వంటీ ఏప్రిల్ నుంచి ఫిఫ్టీన్త్ మే వరకు చేసుకోవాలి. ట్వంటీ మే నుంచి మీరు mock test, online mock test అనేది ప్రాక్టీస్ చేసుకోవచ్చు. తర్వాత డౌన్లోడింగ్ ఆఫ్ హాల్ టికెట్స్ వచ్చేసి thirty May twenty twenty five నుంచి చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ షెడ్యూల్ వచ్చేసి six June twenty twenty five to six July twenty twenty five వరకు అయితే ఉంటాయి. తర్వాత రిలీజ్ ఆఫ్ ఇనీషియల్ కీ అంటే మీ అయితే ఎగ్జామ్ రాసిన తర్వాత సెకండ్ డే మీకు ఈ ఇనీషియల్ కీ అనేటువంటి వస్తుంది. ఆ తర్వాత ఈ ఫైనల్ కీ అనేటువంటిది ఏదైతే ఉంటుందో, సో రిసీవింగ్ ఆఫ్ అబ్జెక్షన్స్ అని ఉంటాయి కదా, అది వచ్చేసి ఒక seven days of its release అని చెప్పేసి ఇచ్చారు సబ్మిషన్ చేయడానికి. ఆ తర్వాత రిలీజ్ ఆఫ్ ఫైనల్ కీ వచ్చేసి ఆ ఎగ్జామ్స్ అయిన తర్వాత date of receiving the objections ఎప్పటి నుంచి అంటే అబ్జెక్షన్స్ అయిపోయిన తర్వాత ఏడు రోజుల తర్వాత మీకు ఈ ఫైనల్ కీ ఇస్తాం. తర్వాత ఈ అనౌన్స్మెంట్ ఆఫ్ మెరిట్ లిస్ట్ అంత మార్క్స్ వచ్చేసి ఈ DSC ఏదైతే ఉందో మెరిట్ లిస్ట్ అనేటువంటిది will be announced seven days after the final key. అంటే ఫైనల్ కీ ఇష్యూ అయిన తర్వాత సెవెన్ డేస్ తర్వాత వస్తుందని చెప్పేసి ఇది ఒక short notification. Seven fifty rupees అయితే పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పటిదాకా నేను మీకు షార్ట్ నోటిఫికేషన్లో వేకెన్సీస్, షెడ్యూలు అలాగే ఏజ్ గురించి చెప్పాను. ఇప్పుడు eligibility గురించి చూసుకున్నట్లయితే స్కూల్ అసిస్టెంట్కి డిగ్రీ ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నా సరిపోతుంది. దాంతోపాటు ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ బీఎడ్ చేసి ఉండాలి. అలాగే సీటెట్ లేదా టెట్ ఉన్నా సరిపోతుంది. అయితే సీటెట్ లేదా టెట్లో జనరల్ అభ్యర్థులకి నైంటీ ప్లస్ మార్క్స్ అయితే ఉండాలి. బీసీ వాళ్ళకి సెవెంటీ ఫైవ్ మార్క్స్ అయితే ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి సిక్స్టీ మార్క్స్ ఉన్నా కూడా సరిపోతుంది. అలాగే ఎస్జిటి వాళ్ళకి చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ వాళ్ళకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉన్నా కూడా సరిపోతుంది. దాంతోపాటు డిఎల్ఎడ్ అలాగే సీటెట్ లేదా టెట్ ఉండాలి. ఇక్కడ కూడా సేమ్ మనం మాట్లాడుకున్నట్టుగానే సరిపోతుంది. అయితే మీరు ఏదైతే సబ్జెక్ట్లో ఉంటారో ఆ సబ్జెక్ట్లో మీరు మెయిన్ సబ్జెక్ట్ అనేటువంటిది ఉండాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే సోషల్ అలాగే సైన్స్కి సంబంధించి ఆ కాంబినేషన్స్ అనేటువంటిది ఇక్కడ దీంట్లో ఇచ్చారు. ఆ కాంబినేషన్స్ అనేవి కూడా అన్నీ ఉండాలని చెప్పేసి ఇక్కడ క్వాలిఫికేషన్ దగ్గర క్లియర్గా అయితే ఇచ్చారు. మీరు అప్లై చేసేటప్పుడు కూడా ఈజీగా చేయొచ్చు. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు పీఈటీ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే వీరికి డైరెక్ట్గా హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటుంది. మనం మాట్లాడుకున్నట్లయితే పీఈటీస్కి బీపీఈడి చేసి ఉండాలి, అలాగే సంబంధిత సబ్జెక్టులో గ్రాడ్యుయేట్ అయి ఉండాలి, అంటే డిగ్రీ అయి ఉండాలి, సేమ్ ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. ఎస్సీ ఎస్టీపీ వాళ్ళకైతే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉన్నా కూడా సరిపోతుంది. ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇందుకు సంబంధించి ఎస్ఏ వాళ్ళకి ఒక రకంగా ఉంది, అలాగే ఎస్జిటి వాళ్ళకి ఒక రకంగా ఉంది, అలాగే ఈ పీఈటీకి సంబంధించి ఒక రకంగా ఉంది. పీఈటీస్కి టెట్ సీటెట్ ఏం అవసరం లేదు కాబట్టి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ అనేటువంటిది ఉంటుంది. అంటే టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. మిగతా వారికి కూడా వన్ సిక్స్టీ క్వశ్చన్స్ ఉంటాయి, ఎయిటీ మార్క్స్ ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ అనేటువంటిది ఇచ్చారు. ఎవరైతే స్పెషల్ స్కూళ్ళల్లో వర్క్ చేయాలనుకుంటున్నారో వారికి సంబంధించి వాళ్ళు డిగ్రీ సంబంధిత సబ్జెక్ట్లో డిగ్రీ చేసి ఉండాలి, ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చి ఉండాలి, forty five percent S C S T P వాళ్ళకి ఉంటుంది. అలాగే వాళ్ళు స్పెషల్ బీఎడ్ అనేటువంటి చేసి ఉండాలి. దానికి సంబంధించి హెచ్ఎస్ స్కూళ్ళలో, విఐ స్కూళ్ళకు సంబంధించి వాళ్ళకి సంబంధించి ఒక సిలబస్ అయితే ఉంటుంది. అది ఆర్సీ ద్వారా రికగ్నైజేషన్ పొంది ఉండాలి అని చెప్పేసి క్లియర్గా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మన స్కూల్ అసిస్టెంట్ ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే టోటల్గా మనకి one sixty questions eighty marks ఉంటాయి. పార్ట్ వన్ వచ్చేసి జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్ వచ్చేసి ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, టెన్ మార్క్స్ ఉంటుంది. Next perspectives in education ten questions ఉంటాయి, ఫైవ్ మార్క్స్ ఉంటుంది. Part three class room implication and educational సైకాలజీకి సంబంధించి ఇక్కడ టెన్ క్వశ్చన్స్ ఉంటాయి, ఫైవ్ మార్క్స్ ఉంటాయి. నెక్స్ట్ పార్ట్ ఫోర్ చూసినట్లయితే కంటెంట్ అండ్ కన్సర్న్ సబ్జెక్టు, అలాగే మెథడాలజీ. కంటెంట్ వచ్చేసి ఎయిటీ ఎంసీక్యూస్ ఫార్టీ మార్క్స్ ఉంటాయి, methodology forty M C Qs twenty marks అనేవి ఉంటాయి. ఇది ఎస్ఏకి సంబంధించి ఎగ్జామ్ ప్యాటర్న్. అలాగే మనం ఎస్ఏఎస్కి ఫిజికల్ ఎడ్యుకేషన్ అంటే పీఈటీకి సంబంధించి మనం చూసుకున్నట్లయితే వీరికి హండ్రెడ్ మార్క్స్ అనేటువంటిది ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి జనరల్ నాలెడ్జ్లో సంబంధించి ఇక్కడ టెన్ ఎంసీక్యూస్ ఉంటాయి, ఫైవ్ మార్క్స్ ఉంటుంది. అలాగే perspectives in education ten M C Qs five marks ఉంటుంది. నెక్స్ట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ పెడగాజీ అలాగే మెథడ్స్ ఇవన్నీ తీసుకున్నట్లయితే ఇక్కడ ఫార్టీ ఎంసీక్యూస్ ఉంటాయి, ట్వంటీ మార్క్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ మిగతా వన్ ఫార్టీ క్వశ్చన్స్ వాళ్ళ సంబంధిత ఫిజికల్ ఎడ్యుకేషన్ కంటెంట్, దానికి సంబంధించి organisation and administration of physical education, history of physical education, అలాగే basic anatomy, physical psychology, health education and sports సంబంధించి ఇక్కడ వన్ ఫార్టీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి, సెవెంటీ మార్క్స్. టోటల్గా వీళ్ళకి టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు సెకండరీ గ్రేడ్ టీచర్కి చూసుకున్నట్లయితే ఇక్కడ మళ్ళీ జనరల్ నాలెడ్జ్ అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి సిక్స్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి, ఎయిట్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఎయిట్ క్వశ్చన్స్ ఉంటాయి, ఫోర్ మార్క్స్ ఉంటాయి. Next class room implications of educational సైకాలజీకి సంబంధించి సిక్స్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి, ఎయిట్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. లాంగ్వేజ్ సంబంధించి ఇక్కడ ఆప్షన్ అని చెప్పేసి ఇక్కడ లాంగ్వేజ్ ఇచ్చారు. అందుట్లో ఏ లాంగ్వేజ్ చూసుకుంటే ఆ లాంగ్వేజ్ యొక్క కంటెంట్ మెథడాలజీ ఇక్కడ సిక్స్టీన్ ఎయిట్ అంటే ఎయిట్ మార్క్స్ ఫోర్ మార్క్స్ ఉంటాయి. ఆ విధంగా లాంగ్వేజ్ టు ఇంగ్లీష్ కంపల్సరీ కాబట్టి కంటెంట్ మెథడాలజీ సిక్స్టీన్ ఎయిట్ అంటే ఎయిట్ ఫోర్ మార్క్స్ అయితే ఉంటాయి. అలాగే మ్యాథమెటిక్స్లో సంబంధించి కంటెంట్ మెథడాలజీకి సంబంధించి సిక్స్టీన్ ఎయిట్ టోటల్ ట్వంటీ కానీ చూసుకున్నట్టు ఇక్కడ ఎయిట్ ఫోర్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సైన్స్కి సంబంధించి కంటెంట్ మెథడాలజీకి సంబంధించి కూడా సిక్స్టీన్ ఎయిట్ ఈ విధంగా ఎయిట్ ఫోర్ మార్క్స్ అనేవి ఉంటాయి. అలాగే సోషల్ స్టడీకి సంబంధించి సిక్స్టీన్ ఎయిట్ అలాగే ఎయిట్ ఫోర్ మార్క్స్ అనేవి వస్తాయి. టోటల్గా ఇక్కడ కూడా వన్ సిక్స్టీ క్వశ్చన్స్ ఉంటాయి, ఎయిటీ మార్క్స్ ఉంటాయి. మిగతా ట్వంటీ పర్సెంట్ DSC వెయిటేజీకి సంబంధించి ఉంటుంది. అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా ఇక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా ఇచ్చారు. ఇక్కడ చూసుకున్నట్లయితే జనరల్ నాలెడ్జ్ సంబంధించి ఇక్కడ ట్వంటీ ఎంసీక్యూస్ ఉంటే టెన్ మార్క్స్ ఉంటాయి. నెక్స్ట్ పర్స్పెక్టివ్స్ ఇన్ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి టెన్ ఎంసీక్యూస్ ఉంటే ఫైవ్ మార్క్స్ ఉంటుంది. Next psychology with reference to C W S N సంబంధించి ఇక్కడ టెన్ ఎంసీక్యూస్ ఉంటే ఫైవ్ మార్క్స్ అనేవి వస్తుంది. అలాగే కేటగిరీ ఆఫ్ డిజబిలిటీకి సంబంధించి అందులో హెచ్హెచ్ సంబంధించి అయితే విఐ సంబంధించి అయితే సిక్స్టీ ఎంసీక్యూస్ ఉంటాయి కాబట్టి థర్టీ మార్క్స్ ఉంటాయి. Next content in the regular subject concern అని చెప్పేసి ఫార్టీ ఎంసీక్యూస్ ఉంటే ట్వంటీ మార్క్స్ అయితే ఉంటాయి. మెథడాలజీకి సంబంధించి ట్వంటీ ఎంసీక్యూస్ ఉంటే టెన్ మార్క్స్ అయితే ఉంటాయి. టోటల్గా వీళ్ళకి one sixty M C Qs six eighty marks అయితే ఉంటుంది. నెక్స్ట్ స్పెషల్ ఎడ్యుకేషన్ డిఎడ్ డిఎల్ఎడ్కి సంబంధించి ఇక్కడ కూడా వీరి కోర్సు కూడా అయితే ఇవ్వడం జరిగింది. జనరల్ నాలెడ్జ్ సిక్స్టీన్ ఎంసీక్యూస్ ఉంటే ఎయిట్ మార్క్స్. అలాగే పర్స్పెక్టివ్స్ ఇన్ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఎయిట్ ఎంసీక్యూస్ అంటే ఫోర్ మార్క్స్ ఉంటాయి. Next psychology with reference to C W S N అని చెప్పేసి ఏ సిక్స్టీన్ ఎంసీక్యూస్ ఉంటే ఎయిట్ మార్క్స్ అనేది ఇచ్చారు. అలాగే కేటగిరీ ఆఫ్ డిజబిలిటీకి సంబంధించి ఇక్కడ ఫార్టీ ఎంసీక్యూస్ ఉంటే ట్వంటీ మార్క్స్ అనేది ఇచ్చారు. అలాగే కింద ఇక్కడ Telugu content, Telugu methodology, English content methodology, mathematics content methodology ఇలాగా ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే టెన్ సిక్స్ అయితే ఇక్కడ five three ten six five three ten six five three ten six five three అని చెప్పేసి ఈ విధంగా ఇచ్చేసి టోటల్గా one sixty M C Qs eight marks అనేది ఇచ్చారు. ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఇక్కడ జనరల్ నాలెడ్జ్కి సంబంధించి ఇక్కడ టెన్ ఎంసీక్యూస్ అలాగే five marks, perspectives in educations ten questions five marks. Next physical ఎడ్యుకేషన్కి సంబంధించి ఫార్టీ క్వశ్చన్స్ ఉంటాయి, ట్వంటీ మార్క్స్ ఉంటాయి. దానికి సంబంధించి ఫిజికల్ ఎడ్యుకేషన్ కంటెంట్, అలాగే organisation administration of physical education సంబంధించి, అలాగే principles, philosophy and history of physical education ఇలా ఇవన్నీ కలుపుకొని వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటే సెవెంటీ మార్క్స్ ఉంటాయి. టోటల్ వీళ్ళకి టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటే హండ్రెడ్ మార్క్స్ అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. సెట్ సీసెట్ గురించి ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ఈ విధంగా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ ప్రిపరేషన్ ఆఫ్ సెలక్షన్ లిస్ట్ ఇవన్నీ కూడా అయితే ఇవ్వడం జరిగింది. ఆ రిజల్ట్స్ ఇవన్నీ కూడా నోటిఫికేషన్ మనం షార్ట్ నోటిఫికేషన్ ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసాం, మీరు కూడా ఒకసారి చెక్ చేయగలరు. ఇక్కడ వేకెన్సీస్ ఇక్కడ నుంచి కూడా కొన్ని మనకి అదే ఇచ్చారు ఇంతకుముందు మనం చూసినటువంటిది. అయితే రిజర్వేషన్కి సంబంధించి క్యాస్ట్ వైజ్కి సంబంధించి ఏ క్యాస్ట్ అనేటువంటిది ఇక్కడ మెన్షన్ చేశారు. తర్వాత బెంచ్ మార్క్ డిజబిలిటీ ఏదైతే పిహెచ్ క్యాండిడేట్కి సంబంధించి ఉంటాయో అక్కడ మనకి డీటెయిల్స్ అనేటిది ఇది ఇచ్చారు. ఇది మనకు notification mega D S C twenty twenty ఫైవ్కి సంబంధించి. ఇప్పుడు నేను టీజీటీ పీజీ పోస్టుకు సంబంధించి ఆ నోటిఫికేషన్ కూడా చూపిస్తాను. ఇప్పుడు రెసిడెన్షియల్ స్కూల్కి సంబంధించి కూడా నోటిఫికేషన్ ఉంది. ఇందులో ప్రిన్సిపల్ పోస్టులు, అలాగే టీజీటీ పీజీటీ అలాగే పీఈటీ టీచర్ల భర్తీ అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా ఇక్కడ వేకెన్సీ టేబుల్ అనేది ఇచ్చారు. ఇందులో AP మోడల్ స్కూల్స్కి సంబంధించి మొత్తంగా రెండు వందల ఎనభై ఆరు వేకెన్సీ అయితే ఉన్నాయి. అందులో ప్రిన్సిపల్స్ ఇక్కడ పదహైదు, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లకు సంబంధించి ఇరవై మూడు, ఇక్కడ కూడా వేకెన్సీ టేబుల్ అనేది ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్లకు సంబంధించి రెండు వందల నలభై ఎనిమిది వేకెన్సీ ఉన్నాయి. సబ్జెక్ట్ వైజ్ అయితే ఇక్కడ వేకెన్సీ అయితే ఇచ్చారు. దాంతోపాటు AP రెసిడెన్షియల్ స్కూల్కి సంబంధించి T G T, P G T, P E T and principal states sports సంబంధించి ఇక్కడ మొత్తంగా వన్ నైంటీ వేకెన్సీ అయితే ఉన్నాయి. ప్రిన్సిపల్స్ ఫోర్టీన్, అలాగే ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లు మూడు, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లకు సంబంధించి యాభై మూడు వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇందుకు సంబంధించి సబ్జెక్టుల వారికి అయితే ఇక్కడ నోటిఫికేషన్లో ఇచ్చారు. దాంతోపాటుగా ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్కి సంబంధించి టోటల్గా వన్ ట్వంటీ వేకెన్సీ అయితే ఉన్నాయి. సబ్జెక్టుల వారికి అయితే ఇక్కడ వేకెన్సీ ఇచ్చారు. అలాగే ఎంజేపీఏ బీబీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అందులో కూడా పోస్ట్ వైజ్గా టీజీటీ, పీజీటీ, జోనల్ పోస్ట్ అని చెప్పేసి జోనల్ వైజ్గా ఇచ్చారు. ఇందులో మొత్తం నూట డెబ్బై అయితే వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇందులో ప్రిన్సిపల్ ఇరవై మూడు, అందులో జనరల్ పదమూడు, ఉమెన్ పది ఉన్నాయి. పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లకు సంబంధించి ఎనభై ఒక్క వేకెన్సీ అయితే ఉన్నాయి. సబ్జెక్టుల వారీగా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే జనరల్ ఉమెన్ సంబంధించి కేటగిరీ పోస్ట్ అనేటువంటి ఉమెన్ స్కూల్స్ సంబంధించి ఇక్కడ ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్లకు సంబంధించి అరవై ఆరు వేకెన్సీ ఉన్నది. దానికి సంబంధించి ఇక్కడ క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా జనరల్ అలాగే డబ్ల్యూ అంటే ఉమెన్ అని చెప్పేసి కేటగిరీ పోస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. AP సోషల్ వెల్ఫేర్కి సంబంధించి ఇక్కడ వేకెన్సీ అనేటువంటి ఇచ్చారు. జోనల్ వైజ్గా ఇక్కడ మొత్తంగా నాలుగు వందల ముప్పై తొమ్మిది వేకెన్సీ అయితే ఉన్నాయి. ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్లకు సంబంధించి మూడు వందల తొంభై రెండు ఉన్నాయి. దానికి సంబంధించి సబ్జెక్ట్ వైజ్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా ఇక్కడ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్కి సంబంధించి నలభై ఏడు ఉన్నాయి. ఇక్కడ కూడా ఈ వేకెన్సీ అనేటువంటిది ఇక్కడ వన్ టూ త్రీ ఫోర్ అని చెప్పేసి ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. అలాగే AP ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో సంబంధించి T P G T, T G T, P E T and పీడీకి సంబంధించి జోన్ పోస్ట్ అని చెప్పేసి ఇక్కడ జోన్ వన్, జోన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందులో మొత్తంగా మనకి చూసుకున్నట్లయితే పదకొండు వందల నలభై మూడు వేకెన్సీ అయితే ఉన్నాయి. పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్కి సంబంధించి నూట పదహారు ఉన్నాయి. ఇక్కడ వేకెన్సీ మీరు అంతా కూడా ఒకసారి అప్లై చేయండి. అయితే ఇదంతా కూడా మీరు చాలా టైం పడుతుంది అనుకుంటే కనుక మీరు అప్లై చేసేటప్పుడు పోస్ట్ ప్రిఫరెన్స్ దగ్గర మీకు అక్కడే వేకెన్సీ అన్ని కూడా కనిపిస్తాయి. ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్లకు సంబంధించి మొత్తంగా ఎనిమిది వందల తొంభై రెండు వేకెన్సీ అయితే ఇక్కడ ఉన్నాయి. క్లియర్గా అయితే మనకి సబ్జెక్టుల వారికి అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫిజికల్ డైరెక్టర్కి సంబంధించి పదమూడు, ఇందుకు సంబంధించి ఇక్కడ క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా దీనికి సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ చేయండి. ఇప్పుడు నేను మీకు సిలబస్ చూపిస్తాను. సిలబస్ అనేటువంటిది ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం కంటెంట్ వైజ్ మనకి సబ్జెక్టుల వారికి అయితే ఇవ్వడం జరిగింది. మనం మార్క్స్ గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి ఆల్రెడీ అంటే ఏ దాంట్లో ఏ పోస్ట్కి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. ఇంకా ఏమైనా మీకు ఎక్కడైనా డౌట్ ఉన్నట్లయితే మీరు అది కింద తెలియజేసినట్లయితే దానికి తగ్గట్టుగా అయితే నేను మీకు మళ్ళీ నేను మీ యొక్క కామెంట్స్కి తప్పకుండా అయితే మీ డౌట్ క్లారిఫై చేస్తాను తెలిసినంత వరకు. అయితే ఈ విధంగా అయితే సిలబస్ అనేటువంటిది మనకు వెబ్సైట్లో ఇచ్చారు. ఇది ఇప్పుడు మీకు చూపిస్తాను వెబ్సైట్లో ఎలా చూడాలి అనేటువంటిది కూడా. ఇప్పుడు ఇదంతా కూడా మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మూడు వందల ఐదు పేజీలు అయితే ఉంది. అయితే ఇందులో మీ సబ్జెక్ట్ దగ్గర మీరు ఆ పేపరు దాన్ని మీరు స్కాన్ చేసుకోనో లేదో మీరు స్క్రీన్ షాట్ తీసుకోనో మీరు ఆ విధంగా ఈ సబ్జెక్ట్ని ఆధారంగా చేసుకొని మీరు మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఎలా చూడాలి అన్నట్టు మన వెబ్సైట్లో చూపిస్తాను. మీకు నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ఇచ్చాను. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే ఇలా వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ దగ్గర మీరు ఇక్కడ నుంచి లైక్ చేయొచ్చు, లేదా రిజిస్టర్ అని చెప్పేసి ఇక్కడ నుంచి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అయితే ఇక్కడ సంబంధించి చూడండి, మనకు నోటిఫికేషన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ బులెటిన్ సంబంధించి మనం ఇక్కడ నుంచి క్లిక్ చేస్తే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇన్ఫర్మేషన్ బులెటిన్కి సంబంధించి రెండు అయితే ఉన్నాయి. ఇందులో నుంచి మీరు వ్యూ అంటే కనుక ఇక్కడ నుంచి మీకు డౌన్లోడ్ అవుతుంది. మీకు చూ చూపిస్తాను చూడండి, ఇలా అంటే డౌన్లోడ్ అవుతుంది. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేశాను కాబట్టి ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను. అలాగే AP రెసిడెన్షియల్ స్కూల్కి సంబంధించి కూడా సేమ్ అలాగే ఇక్కడ డౌన్లోడ్ అని చెప్పేసి అడుగుతుంది. ఆల్రెడీ మనం చేసాం కాబట్టి ఇక్కడ మీకు చూపించట్లేదు. నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ సిలబస్ అని చెప్పేసి మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం కదా, ఈ సిలబస్ ఇలా డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ఇక్కడ వ్యూ అని ఉంది. దాని మీద క్లిక్ చేస్తే ఇప్పుడు నేను మీకు సిలబస్ చూపించాను కదా, అది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. దానికి సంబంధించి పోస్ట్ వేకెన్సీస్ పోస్ట్ వేకెన్సీస్ కూడా చూడాలనుకున్నట్లయితే ఇక్కడ రోస్టర్ పాయింట్ వేకెన్సీకి సంబంధించి ఇక్కడ నుంచి మీరు మీ యొక్క డిస్టిక్ వైజ్ ఏదైతే ఉందో ఇక్కడ మీరు వేకెన్సీ అని చెప్పేసి అలాగే వేకెన్సీ అండ్ అడిక్వెన్స్ డీటెయిల్స్ కావాలనుకున్నట్లయితే ఇక్కడ క్లిక్ చేయాలని చెప్పేసి కనుక మీరు ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని అయితే చూడవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇలాగా మాట్లాడుకున్నట్లయితే జీవోస్, అలాగే మీకు సంబంధించిన ఏమైనా ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ అయితే ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి అయితే చూడొచ్చు. దాని తర్వాత యూజర్ మాన్యువల్, అలాగే గవర్నమెంట్ ఆర్డర్కి సంబంధించి ఇవన్నీ కూడా ఉంటాయి. దాని తర్వాత ఇక్కడ షెడ్యూల్ అనేది కూడా ఇచ్చారు, ఆల్రెడీ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అయితే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఇక్కడ ఇచ్చినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ మీరైతే కాంటాక్ట్ అయ్యి మీ యొక్క డౌట్ అన్ని కూడా క్లారిఫై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అయితే వర్కింగ్ డేస్లో morning ten to evening five వరకు ఆల్మోస్ట్ మీరు ఈ మధ్యలో కాల్ చేసి వర్కింగ్ డేస్లో మాత్రమే కాల్ చేసి మీ యొక్క డౌట్స్ అనేవి తీర్చుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే దీనికోసం ఎలా అప్లై చేయాలి, సర్టిఫికేట్స్ ఎలా అప్లోడ్ చేయాలి, అలాగే ప్రిఫరెన్స్ ఎలా ఆప్షన్స్ చూస్ చేసుకోవాలి అనేది నేను క్లియర్గా అయితే చేస్తాను. కాబట్టి ఆ వీడియో లింక్ నేను మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అక్కడ నుంచి కూడా అయితే మీరు చూడొచ్చు. దాంతోపాటు ఇక్కడ I card దగ్గర పైన కూడా ఇస్తాను, అక్కడ నుంచి మీరు చూసి ఆ విధంగా మీరు అప్లై చేసుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను. హోప్ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న సింబల్లోకి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను చేసే ప్రతిదీ కూడా మీకు మొదటి నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్.